సార్.
మా Cumbum market committee A M C chairman. Sorry, protocol అందరికంటే పెద్దది అది.
రండి రండి.
రైట్ రైట్ కూర్చో. రాదు ఊరికి యాక్షన్ మూతి కాల్చుకోవడానికి ఒక స్పూన్ చాలన్నట్టు ఉంది. సురేష్, సమావేశ ఉద్దేశం పొగాకు రైతుల పట్ల మా YSR పార్టీ వైఖరి తెలపడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడమైంది. సీజను మార్కెట్ మొదలైంది. పొగాకు మార్కెట్ రెండు వందల ఎనభై రూపాయలతో సీలింగ్ పెట్టి మార్కెట్ వర్గాలు అంటే వ్యాపార వర్గాలు కొంటా ఉన్నాయి. మైసూర్లో చూస్తే మూడు వందల అరవై రూపాయలు ఈరోజు మార్కెట్ ఉంటే ఇక్కడ రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమే ధర పలుకుతూ ఉంది. ఇది ఫెయిర్ ప్రైస్ కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మార్కెట్ గతంలో గత సంవత్సరం మూడు వందల అరవై రూపాయలకి పొగాకు కొని వ్యాపారులు కొనగా ఈ సంవత్సరం రైతులు ఖర్చులు ఎక్కువైనాయి. గత సంవత్సరంతో పోలిస్తే పోయిన సంవత్సరం మార్కెట్ను చూసి ఈ సంవత్సరం కూలీ రేట్లు పెరగటం, కౌళ్ళు పెరగటం, వీటన్నిటితోటి థర్టీ పర్సెంట్ వ్యవసాయ ఖర్చులు అదనంగా పెరిగినాయి. గత సంవత్సరం యావరేజీ రాకుండా ఈ సంవత్సరం ఇంకా తగ్గించుకొనాలనే ఉద్దేశం వ్యాపారస్తుల్లో కనపడతా ఉంది. రైతులు ఎవరు వాళ్ళ మాటలు నమ్మి క్రాప్ ఎక్కువ ఉందనో, వాళ్ళు చెప్పే మాటలు పంట ఎక్కువ ఉందని మార్కెట్ తగ్గుతుందని ఏదో చెప్తారు. పొగాకు మార్కెట్ అంత ఇంటర్నేషనల్గా అంత తగ్గలేదు. పొగాకు డిమాండ్ ఉండబట్టే మైసూర్లో ఈరోజు మూడు వందల అరవై రూపాయలకు కొంటున్నారు. ఆంధ్ర రైతులు జాగరూకతగా ఉండాలని మీకు YSR పార్టీ పూర్తి మద్దతుగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గతంలో మా ప్రభుత్వ హయాంలో ఒకసారి పొగాకు మార్కెట్లో సంక్షోభం ఏర్పడినప్పుడు రైతు ఏమాత్రం నష్టపోకుండా మేము ఆ రోజు రెండు వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు కేటాయించి సొసైటీల ద్వారా సపోర్ట్ మా మార్కెట్ ద్వారా నిలబెట్టి మార్కెట్ నిలబెట్టి రైతులకి అంటే రెండు వందల కోట్లు ముందించి ఇంకా ఎంతైనా ఇస్తాను, ప్రైస్ మాత్రం తగ్గకూడదని చెప్పి ఆయన భరోసా ఇవ్వడంతో ఆ రోజు మార్కెట్ ధరలు నిలబడ్డాయి. అదేవిధంగా మార్కెట్ కూడా మళ్ళీ ఆ పొగాకుని ఇదే వ్యాపారస్తులకు అమ్మి మార్కెట్ కూడా లాభపడిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ మ్యానుఫ్యాక్చరర్స్ ఎవరైతే ఎవరైతే సిగరెట్ ఉత్పత్తిదారులు ఉన్నారో వాళ్ళు మితంగా ఉన్న ఎక్స్పోర్టర్స్ని మొత్తం కలిసి ఒక పది కంపెనీలుగా ఉండి సిండికేట్ చేసుకొని ఈ మార్కెట్లో రైతులను దోచుకోవాలనే ఆలోచనలు చేస్తూ ఉన్నారు. మీరెవరు అధైర్యపడాల్సిన పని లేదు, ఈ ధరలకు అమ్ముకోవాల్సిన పని కూడా లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో మూడు వందల రూపాయలకు పైగానే బ్రైట్కి ప్రైస్ ఉంటుంది. రెండు వందల డెబ్బై రూపాయలు, రెండు వందల ఎనభై రూపాయలు ఆన్ యావరేజ్ వస్తేనే ఈ సంవత్సరం రైతాంగానికి అసలు అవుతాయి అని ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. అందుకని వీళ్ళు నాకు తెలిసి సిండికేట్ అయ్యి ఈ ఉన్న ధరను కూడా ఇంకొక స్లోగా పది ఇరవై రూపాయలు తగ్గించి కొనాలనే ఉద్దేశాలు జరుగుతూ ఉన్నాయి. అందుకని రైతాంగాన్ని అలర్ట్గా ఉండి మీరు తొందరపడి అమ్ముకోకుండా, మైసూర్ మార్కెట్ ఇంకా పూర్తి కాలేదు, వాళ్ళు అక్కడ వాళ్ళ బయర్లందరూ అక్కడ ఉన్నందువల్ల మొత్తం ఇక్కడికి వచ్చే వరకు కొంచెం ఆగైనా మూడు వందల రూపాయల పైన అయితేనే మీరు అమ్ముకోండి అని సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రభుత్వం వీళ్ళు కానీ రేట్లు పెంచకపోతే మీ అందరికీ మా పార్టీ తరఫున మద్దతు ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీకు మద్దతుగా ఉంటాడు. ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి అవసరమైతే మెడలు వంచి సుమారు వెయ్యి కోట్లైనా డిమాండ్ చేసి ఈ రైతుల మార్కెట్ని నిలబెట్టడానికి ఈ సంవత్సరం మా పార్టీ చిత్తశుద్ధిగా పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. డాలరు ఎనభై రూపాయలు ఉంది. ఈ సంవత్సరం డాలర్ ప్రైస్ ఇప్పటికి ఎనభై ఆరు రూపాయలు ఉంది. అంటే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఆరు డాలర్లకి వీళ్ళు పొగాకు అమ్ముతారు, ముప్పై ఆరు రూపాయలు అదనంగా వస్తాయి వీళ్ళకి ప్రైస్. అయినా మార్కెట్ తగ్గించే కుట్ర జరుగుతూ ఉంది. దీన్ని రైతుల ఐకమత్యంతో ఎదుర్కోవాలి. దీనికి పార్లమెంట్ సభ్యులు వైవి సుబ్బారెడ్డి గారు కూడా అవసరమైతే ఢిల్లీలో దీని విషయంపై మాట్లాడతారని భరోసా చెప్పారు. రైతులకు చెప్పమన్నారు. దీన్ని మార్కెట్ నిలబెట్టే వరకు మా పార్టీ ఉంటుంది.
మారెడ్డి సుబ్బారెడ్డి, YSR కాంగ్రెస్ పార్టీ రైతు విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షుడిని, మాజీ పొగాకు బోర్డు సభ్యుడిని. ఈరోజు పొగాకు మార్కెట్లు ప్రారంభమై మార్కెట్లో జరుగుతున్న తీరుతెన్నుల్ని పరిశీలిస్తూ రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని, ఏదైనా ఇబ్బందులు రైతులకి కలిగితే మీ వెంట మేమున్నాం అని మన ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త చుండూరు రవిబాబు గారి నేతృత్వంలో ఈ పత్రికా సమావేశం జరుగుతున్నది. రాష్ట్ర నాయకులు, మండల నాయకులు, జిల్లా నాయకులు అందరూ ఈ సమావేశానికి రావటం జరిగింది. సోదరులారా, ముఖ్యంగా రాష్ట్రంలో జరుగుతున్న పాలన మీద, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాలన మీద మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఏంటంటే, ఒక రైతుని ఆదుకుందాం, రైతు పండించిన పంటకి గిట్టుబాటు ధర కల్పిద్దాం, ఆ రైతు కుటుంబాన్ని సుఖ సంతోషాలతో నిలబెడదామనే ఉద్దేశం మనసులో ఉన్న కోరికల వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అది రాజశేఖర రెడ్డి గారి రక్తాన్ని నుంచే వచ్చిన ఉద్దేశం, అది భావన, అది అది చేసి నిరూపించి చూపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? ఈరోజు పరిస్థితి ఏంటి? ఈరోజు రైతులు పండించిన పంటలన్నీ మొత్తం శనగ, పొగాకు, మిర్చి, పెసర, కందులు మొత్తం అన్నీ ఇళ్ళకొచ్చేసినాయి. రైతుల మార్కెట్ చూసామా? ఏ ఎట్టి పరిస్థితుల్లో రైతు గిట్టుబాటు ధర లేదు, కొనే కొనే వాళ్ళు లేరు, పట్టించుకునే వాళ్ళు లేరు. ఎన్నికల వరకే రైతులను కానీ అందరినీ ఉపయోగించుకుని ఎన్నికల దాటి అయిపోయిన తర్వాత తెప్ప తగలేసిన విధానం ఈరోజు జరుగుతున్న పరిస్థితి అది. జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక సిద్ధాంతాన్ని ఫాలో అయ్యారు. రైతు పండించిన పంటలో ముప్పై శాతం మేము కొనుగోలు చేస్తాం ప్రభుత్వం, అది ప్రభుత్వానికి లాభమా నష్టమా అని మార్కెట్లో పోటీ వాతావరణం వస్తే రైతు పండించిన పంటకి గిట్టుబాటు ధర గిట్టుబాటు ధర లభిస్తుంది. మేము మార్కెట్లో ఉన్న పంట మొత్తంలో ముప్పై శాతాన్ని పంటని మేము కొనుగోలు చేసి మిగిలిన పంటని వ్యాపారస్తులు కొనుగోలు చేస్తే ఆ రైతు గిట్టుబాటు ధర వస్తుంది, రైతుకి సుఖంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు అనే సిద్ధాంతంతో సిద్ధాంతం ఫాలో అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు.
ప్రభుత్వ రంగ సంస్థ అయిన మార్క్ఫెడ్ని రంగంలోకి దించి ఆ మార్క్ఫెడ్ ద్వారా రైతు పండించిన పప్పు ధాన్యాలు కానీ, మిర్చి కానీ, శనగ కానీ, ఈవెన్ చరిత్రలో పొగాకు కానీ కొనించిన ఘనుడు మహానేత జగన్మోహన్ రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు కూడా పొగాకు మార్కెట్లో సంక్షోభం వస్తే గుంటూరు మిర్చి యార్డు ద్వారా కానీ, ఏఎంసీ గుంటూరు ఏఎంసీ ద్వారా కానీ, గవర్నమెంట్ ద్వారా కానీ ఒక ఇరవై ముప్పై కోట్ల రూపాయలు ఇచ్చారు, కొనిపించేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక ఇరవై కోట్లు, పది కోట్లు ఎన్నో అలా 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 ఇచ్చేసేవారు, ఆ పద్దెనిమిది కోట్లు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధానాన్ని స్వచ్ఛ పలికారు, చరిత్ర చరిత్ర సృష్టించారు. రెండు వందల కోట్లు పొగాకు కేటాయించి కొంటాను, నేను కొంటాను, దాన్ని నేనే అమ్ముకుంటాను, దాన్ని నేనే ఎక్స్పోర్ట్ చేస్తాను, లేకుంటే తీసుకెళ్లి సముద్రంలో పోస్తానన్న సిద్ధాంతంతో పొగాకు రైతుల సంక్షోభం నుంచి బయటపడేశారు. ఏ రైతు మర్చిపోరు ఈ విషయాన్ని. రేపు సంక్షోభం వస్తే మా పార్టీ తరఫున మేము చేసే ప్రథమ డిమాండ్ ఇదే, మేము చేసాం, చూపించాం, మీరు చెయ్యండి అని చెప్పి మేము మేము ఆ రోజు మా రైతాంగం మొత్తం రోడ్డు ఎక్కుతుంది. ఇప్పటికే రైతుల్లో అనేక అనుమానాలు వచ్చున్నాయి, అనేక బాధలు పడుతున్నారు. గత రెండు సంవత్సరాల్లో వరల్డ్ వైడ్ గా డిమాండ్ వల్ల మార్కెట్ వచ్చింది, అనూహ్యంగా ఖర్చులు పెరిగినాయి, వాతావరణం సహకరించాల, రైతు చాలా ఇబ్బంది పరిస్థితుల్లో మార్కెట్కి వచ్చారు. నలభై ఆరు శాతం రైట్స్ పండినా కూడా రైతు గప్పుల నుంచి గట్టెక్కే పరిస్థితి కనిపించడం వల్ల ప్రభుత్వం ఇన్వాల్వ్ అవ్వాల్సిన సమయం ఆసన్నమైంది. మిర్చి సంగతి ఏంటి? పట్టించుకు మార్కెట్ ఇన్వెన్షన్ అన్నారు, జరగటం వల్ల. శనగ మార్కెట్ చేత కొనుగోలు చేయిస్తామని చెప్పారు, లేదు. టొబాకో పొగాకు పరిస్థితి ఏంటి? అన్నీ ఇంటికి వచ్చి రైతుకి ద మార్కెట్లోకి పోయే పరిస్థితుల్లో రైతుకి అభయం, రైతుకి చేయూతనిచ్చి నేనున్నానని భరోసా ఇవ్వాల్సిన ప్రభుత్వం చేస్తున్న విధానం ఏంటి? బ్రహ్మాండమైన స్కిడ్లతో శాసనసభ్యులంతా ఈరోజు పేపర్లో ఈనాడులో చూశారు, ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ గిట్టుబాటు ధరలు లేవు, ఏమీ లేవు. పొగాకు రైతులకి, ప్రకాశం నెల్లూరు జిల్లాల పొగాకు రైతులకి నేను చేసే విన్నపం ఒక్కటే, సోదరులారా, గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం పెక్యులర్ ఇయరు.
దీన్ని అధిగమించడానికి కొంత మీరు కూడా గ్రేడింగ్ పక్కాగా కానీ చేసుకుని నీట్గా రండి. బోర్డు వారి సూచనలు కొన్ని ఇచ్చారు. మనం చేయాల్సింది మనం చేద్దాం, పోరాటం చేద్దాం, ధరని గిట్టుబాటు ధరను సాధించుకుందాం. ఎట్టి పరిస్థితుల్లో మీకు అండగా YSR కాంగ్రెస్ పార్టీ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మనకి అండగా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మనకి గిట్టుబాటు ధర వస్తుంది. ధరలు రప్పించే విధానాన్నే మేము పోరాట స్ఫూర్తితో ముందుంటామని చెప్పి ఈ యొక్క సమావేశానికి వచ్చిన పాత్రికేయ మిత్రులకి మరియు మా యొక్క నాయకులకి, రెవెన్యూకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు.
అందరికీ నమస్కారం. నేను దుంపా చెంచిరెడ్డి, సంతనూతలపాడు మండల పార్టీ అధ్యక్షుడిని. చాలా సంతోషం. ఈ రోజున రైతులు అన్ని విధాలుగా నష్టపోయే సమయంలో బాధ్యత తీసుకొని మన ఒంగోలు ఇన్ఛార్జ్ చుండూరు రవి గారు ఈ పొగాకు రైతులకు మద్దతు రైతులకు మద్దతుగా మనం అండగా ఉండాలనే ఉద్దేశం మీద ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన సోదరుడు చెప్పినట్టు పొగాకు విషయంలో గతంలో పొగాకు ఎకరాకి పది క్వింటాలు పన్నెండు క్వింటాల దాకా అయింది. ఈ సంవత్సరం వర్షాభావంలో తేడాలు ఉన్నందువలన ముదురు ఒక ఆరు ఏడు క్వింటాలు, లేత అయితే మరీ ఐదు ఆరు క్వింటాలు కూడా అయ్యే పరిస్థితి లేదు. రేటు చూస్తే గతంలో మూడు వేల ఆరు వందలు ముప్పై ఆరు వేల దాకా రేటు ఉంది. ఇప్పుడే రెండు వేల ఇరవై ఎనిమిది వేలు. అంటే రేట్లు కూడా వేరియేషను, పంటల్లో కూడా వేరియేషను. సోదరుడు చెప్పినట్టు ఒక అభూత కల్పన, ఎక్కువ పంట వేసారు, ఎక్కువ ఉత్పత్తి వచ్చింది కనుక మీకు రేట్లు రావనేది రైతుల్లో ఒక భావన కలిగించి వీళ్ళంతా సిండికేట్ అయ్యి ప్రభుత్వ పెద్దలతో కూడా కలిసి సిండికేట్ అయ్యి రైతుల దగ్గర ఈ పొగాకుని అక్రమంగా తక్కువ ధరకే దోచుకునే దానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. మన రవి గారు చెప్పినట్టు అన్ని విధాలుగా రేపు రైతులకి ఏ విధంగా అన్యాయం జరగకుండా YSR కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం ఉండి, పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారు కూడా ఢిల్లీలో ఆయనకి మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి ఈ పొగాకు విషయాల మీద ఆయన కూడా నేషనల్ బోర్డు దృష్టికి కూడా తీసుకెళ్ళి ఇక్కడ రైతులకు అన్యాయం జరగకుండా రైతుల్ని రైతులు మోసపోకుండా ఉండేదానికి మేమందరం రవి గారి ఆధ్వర్యంలో ఈ పొగాకు బోర్డు రైతులకి అందరికీ అండగా ఉండి వారి గిట్టుబాటు ధర వచ్చే విధంగా అందరం కృషి చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఇప్పటికే ఈ రాష్ట్రంలో మిరప, కంది, మిగతా పంటలకు గిట్టుబాటు ధరలు లభించక ఆత్మహత్యలే శరణ్యమనే రీతిలో రైతాంగంలో సంక్షోభం కొనసాగుతూ ఉంది. ఓ పక్క ఈ విధంగా సంక్షోభం కొనసాగుతుంటే నిన్న మొన్న ప్రారంభమైనటువంటి పొగాకు మార్కెట్ చూసిన తర్వాత, దిగజారిపోయినటువంటి ధరలు చూసిన తర్వాత మూలిగే నక్కపై తాటికాయ పడ్డ సందంగా ఈరోజు ఈ రాష్ట్రంలో రైతాంగ పరిస్థితి ఉంది. ఈ పొగాకు కూడా గిట్టుబాటు ధరలుగా లభించక ఇలానే ఉంటే రైతులకి ఆత్మహత్యలే శరణమైనటువంటి అనే శరణమై అనేటువంటి స్థితి రాష్ట్రంలో కొనసాగుతుంది. కానీ ఈరోజు మన రవి అన్న నాయకత్వంలో ఈరోజు పత్రికా సమావేశం పెట్టడానికి ప్రధానమైన కారణం అంటే, మీరెవరు కూడా తక్కువ ధరలకి పొగాకు అమ్ముకొని నష్టపోవద్దు. ఈ రాష్ట్రంలోని ప్రతి రైతుకి గిట్టుబాటు ధర లభించేటట్లుగా, ప్రతి కేజీ గిట్టుబాటు ధర కొనసాగే కొనేటట్లుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఉన్నటువంటి YSR కాంగ్రెస్ పార్టీ కృతనిశ్చయంతో పనిచేస్తుంది. ఆ విధంగా ఖచ్చితంగా YSR పార్టీ ప్రతి రైతుకి భరోసా ఇస్తుంది, వాళ్ళకి వెన్నుదన్నుగా నిలుస్తుంది. మీరెవరూ అధైర్యపడవద్దు, తక్కువ ధరలకి పొగాకుని అమ్ముకొని నష్టపోవద్దని రైతులకి చెప్పాలనేటువంటి ప్రధాన ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతుల పట్ల ఉదాసీనత కనపరిచేటువంటి ప్రభుత్వం ఉండడం వల్ల దీనిని సొమ్ము చేసుకొని ఈరోజు వ్యాపారస్తులు తక్కువ ధరకి కొనుగోలు చేయాలంటే ఒక కుట్ర జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు ఇప్పటికే పెద్దలందరూ చెప్పినట్లుగా కొన్ని వర్షాభావ పరిస్థితులు కావచ్చు, తర్వాత కొన్ని వేరే వేరే కారణాలు కావచ్చు, దిగుబడి తగ్గింది. జనరల్గా దిగుబడి తగ్గినప్పుడు గిట్టుబాటు ధరలు ఎక్కువ రావాలి. డిమాండ్ సప్లై సూత్రం ఉంటుంది. సప్లై తగ్గినప్పుడు డిమాండ్ పెరుగుద్ది, సప్లై తగ్గినప్పుడు డిమాండ్ పెరుగుద్ది, సప్లై ఎక్కువ ఉంటే డిమాండ్ తగ్గుద్ది. కానీ ఈ రోజు రాష్ట్రంలో గతంతో పోల్చినట్టయితే ఉత్పాదకత తక్కువగా ఉంది. కానీ ఇది ఒక సాకుగా చూపించి రైతుల దగ్గర తక్కువ ధరలకి కొనుగోలు చేయాలంటే ఒక కుట్ర జరుగుతుంది. ఈ కుట్రలో ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం కూడా భాగమైంది. వ్యాపారస్తులకు వెన్నుదన్నుగా ఉంది, రైతులకు అన్యాయం చేయాలని చూస్తుంది. ఇటువంటి ప్రయత్నాలని YSR కాంగ్రెస్ పార్టీ ఏమాత్రం అంగీకరించదు. ఈ రాష్ట్రంలో రైతాంగం పట్ల YSR కాంగ్రెస్ పార్టీ వెన్నుదన్నుగా ఉంటుంది. ప్రతి కేజీ ప్రతి రైతు దగ్గర పొగాకు గిట్టుబాటు ధరలకు, సరసమైన ధరలకు కొనే విధంగా YSR కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. అవసరమైతే రవి అన్న, మిగతా అన్నటువంటి అందరూ YSR కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్లి యావత్తు YSR కాంగ్రెస్ పార్టీ రైతులకు అండదండగా నిలిచేటువంటి ప్రయత్నం గట్టిగా కొనసాగుతుందని మేము ఈ సందర్భంగా రైతులకు భరోసా ఇస్తున్నాం.
పొగాకు రైతులు కొనుగోలు సందర్భంగా YSR పార్టీ సమన్వయకర్త చుండూరు రవిబాబు గారి ఆధ్వర్యంలో ఈ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. మండల నాయకులు, రైతు నాయకులు అందరూ ఈ సమావేశానికి హాజరైనందుకు చాలా సంతోషంగా ఉంది. పొగాకు పోయిన సంవత్సరం మనం రేటు అడగల, అడగకుండానే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ముప్పై ఆరు వేల దాకా కొనుగోలు చేశారు. ఈ సంవత్సరం మొన్న పదో తారీఖు ఆక్షన్ స్టార్ట్ అయ్యింది. నిన్ననే ఒంగోలు వన్లో నాలుగు వందల రెండు చెక్కులు పెడితే డెబ్బై చెక్కులు నోబిడ్లు పడ్డాయి. ఎందుకు పడ్డాయి ఏందని అర్థం కాల వాళ్ళకే, బోర్డు ఆక్షన్ సూపరింటెండెంట్లు కూడా అర్థం కాల. అంటే వాళ్ళు వాళ్ళు రెండు వందల ఎనభై పెట్టిన పొగాకు కొనుగోలుని వీళ్ళంత మటుకు తగ్గించుకోనాలనే ఆలోచనలో ఉండాలనేది చెప్పుకుంటున్నారు వ్యాపారస్తులు. ఏంటంటే కొనుగోలు ఇట్లా జరిగిందంటే మార్కెట్ ఈ సంవత్సరం అంత ఇదిగా లేదని వాళ్ళే చెప్పుకుంటున్నారు. కానీ మనకి నూట అరవై మిలియన్లు పొగాకు ఉత్పత్తి లక్ష్యంగా బోర్డు అనుమతిస్తే ప్రైవేటు ఐటీసీ కంపెనీ వీళ్ళందరూ రెండు వందల మిలియన్లు ఉత్పత్తి అయిందని చెప్పని ఒక అబద్ధ అపోహలు ప్రతి గ్రామానికి తిరిగి సృష్టిస్తున్నారు. అంతకు మించి పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా తక్కువే ఉత్పత్తి అవుతుంది, అందులో సమస్య లేదు. ఎందుకంటే వర్షాలకి తోటలు దెబ్బతిని రైతాంగం బాగా ఇబ్బంది పడి ఉన్నారు. ఒక్క మిలియన్ కూడా పెచ్చు కాదు. కానీ వాళ్ళు ఏంటంటే ప్రతి గ్రామానికి తిరిగి వాళ్ళ వాళ్ళ ఉద్యోగస్తులు రెండు వందల మిలియన్లు అయ్యిద్దని చెప్పని ఒక అపోహలతోటి రైతాంగాన్ని బెదరగొడుతున్నారు. ఎందుకంటే ఆ రెండు వందల మిలియన్లు పొగాకు పండింది, మనం ఎంతకైనా ఇచ్చలేని ఆలోచనతో రైతాంగాన్ని నీరు గారుస్తున్నారు. కానీ పొగాకు మటుక్కి అంత ఉత్పత్తి అయ్యే సూచనలు అసలు కనిపించడంలా. అందువలన YSR పార్టీ పొగాకు రైతులకు అండగా మార్కెట్ తగ్గినప్పుడు అందరు రైతులు సమన్వయంతో మార్కెట్ ఎదుర్కొని అవసరమైతే ధర్నాలు చేయటం కానీ ఏ కార్యక్రమానికైనా YSR పార్టీ అండగా ఉంటుంది. రైతులు ఎంతకు దిగజారకుండా మార్కెట్లో అవసరమైతే నో బిడ్లు పడుతుంటే అవసరమైతే ఫ్లోర్ ఆపటం, ఒక వారం రోజులైనా సరే వేచి చూడటం, ఈ రకంగా చేస్తే మనం కొంచెం ఈ సంవత్సరం ఖర్చులు ఎక్కువైనాయి కాబట్టి నిన్నటికంటే ఈ రో ఈ సంవత్సరం నిరుడు లక్ష యాభై వేలు బ్యార్నీ ఉంటే ఏడు మూడు లక్షల దాకా తీసుకుంటున్నారు. నిరుడు లక్ష యాభై వేలు కూలీలకు ఉంటే ఏడు నాలుగు లక్షలు అయ్యింది. ఈ రకంగా అయితే బ్యార్నీకి ఏడు లక్షలు అదనంగా ఖర్చు అయింది. కాబట్టి రైతాంగం అందరూ గట్టిగా ఉండి మనం అమ్ముకోకపోతే ఈ సంవత్సరం బాగా నష్టాలు పాలవుతామని సభాముఖంగా తెలియజేసుకుంటూ YSR పార్టీ రైతాంగానికి ఎప్పుడూ అండగా ఉంటుందని ఈ నియోజకవర్గంలో ఇక్కడ మన చుండూరు రవిబాబు గారి ఆధ్వర్యంలో ఎనీ టైం మేము ఎప్పుడూ కూడా మేము ఇక్కడ రైతులకు అండగా ఉంటూ ఎప్పుడు పదిహేను రోజులకు ఒకసారి ఫ్లోర్ సందర్శించుకుంటూ రైతులకి సమన్వయంతో అన్ని వివరాలు చెప్పుకుంటూ పనిచేస్తామని తెలియజేసుకుంటాం.
ఈరోజు ఒంగోలు నియోజకవర్గ Y S R Congress party incharge Sunduru Ravibabu గారి నేతృత్వంలో రైతులకు మద్దతుగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పొగాకు పంట అనేది వాతావరణ పరిస్థితులను బట్టి ఆధారపడి పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. ఈ సంవత్సరం అయితే పొగాకు రైతు చాలా ఇబ్బందుల్లో పొగాకు పంట పండించడం జరిగింది. ఏదో విధంగా నారు రేట్లు ఎక్కువ ఉంది, కౌలు రేట్లు ఎక్కువ ఉన్నాయి, బ్యానీ కౌలు కూడా ఎక్కువ ఉంది, లేబర్ కాస్ట్ కూడా పెరిగిపోయింది. సరే, పంట ఎటో ఏదో విధంగా తెచ్చి పంట నాటుకుంటే పెరిగిన దగ్గర నుంచి మల్లె మల్లెపడి పొగాకు పంట తగ్గింది. మళ్ళా వర్షాలు పడి రెండు మూడు సార్లు రిపీట్గా వేయాల్సి వచ్చి బాగా రైతు నష్టపోయాడు. ఎక్కువ ఖర్చు అయింది కాబట్టి మేము డాలర్ రేటు కూడా ఎక్కువ పెరిగింది కాబట్టి, రూపాయి విలువ తగ్గింది కాబట్టి, కంపెనీల వాళ్ళకు కూడా మంచి మార్కెట్ వచ్చింది కాబట్టి మేము ఈరోజు పొగాకు రైతుకి మద్దతు ధర కల్పించమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. అదేవిధంగా మొన్న మిర్చి రైతు కూడా అసలు మార్కెట్లో మిర్చి రైతు ఈరోజు పరిస్థితి ఏంటంటే ఆత్మహత్య చేసుకునే పరిస్థితి. దానికి మద్దతుగా మొన్న జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి యార్డు సందర్శించడం జరిగింది. సందర్శించినా కూడా మద్దతు ధర చాలా తక్కువ, పదకొండు వేలు పదకొండున్నర వెయ్యి చెప్తున్నారు. పదకొండున్నర వెయ్యి లేబర్ ఖర్చు కూడా రాదు రైతుకి. ఏ విధంగా గెయిన్ అవుతాడు రైతు? కాబట్టి రైతులకు అందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం అండగా నిలబడి రైతుకి గిట్టుబాటు ధర వచ్చే విధంగా అవసరమైతే రవిబాబు గారికి చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మన ఫ్లోరు సందర్శించేటట్టు చేయవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం తెలియజేస్తున్నాను.